So friends, doctor B.R అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ so కొన్ని విషయాలైతే మనకు లేటెస్ట్ న్యూస్ ఒకసారి చెప్పుకుందాం. సో ఇందులో ముఖ్యమైనది, మునుపటి సంవత్సరాల్లో ప్రాక్టికల్ తరగతులకు ఎవరైతే హాజరు కాని విద్యార్థులు ఉన్నారో మరి ఆ యొక్క యూజీ సెమిస్టర్ ప్రాక్టికల్ ఫీజు చెల్లింపు అయితే మనకు లింక్ అయితే ఇవ్వడం జరిగింది. So UG semester practicals fees payment for the students those do not attend the practical classes in previous years. So మునుపటి సంవత్సరాల్లో ఎవరైతే ఫీజు కట్టి కూడా ప్రాక్టికల్ హాజరు కాని వాళ్ళు ఉంటారో మరి వాళ్ళు మరొక్కసారి అయితే ఫీజు కట్టేసి మళ్ళీ హాజరు కావడానికి అయితే మనకు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అయితే మనకు మళ్ళీ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ లింకు మీకు నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, అక్కడ నుండి ఓపెన్ చేసి మీరు అప్లికేషన్ పూర్తి చేసి అదేవిధంగా మనం ప్రింట్ కూడా తీసుకోవడానికి అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనకు అడ్మిషన్స్ కూడా 30 తారీఖు 9 నెల 2024 వరకు అయితే మనకు పొడిగించడం జరిగింది. ఓపెన్ పీజీలో ఎంఏ, ఎంఎస్సి, ఎంకామ్, ఎంఎల్ఐసి ఇతర సర్టిఫికేట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. చాలా వరకు అయితే 1 ఇయర్ ప్రోగ్రామ్స్ కానీ, ఇతర మనకు 6 మంత్స్ కానీ, ఫుడ్ న్యూట్రిషన్స్ కానీ చాలా కోర్సులు ఉన్నాయి. మీకు అవన్నీ కూడా నేను చెప్పడం జరిగింది. సో మరొక్కసారి కూడా మళ్ళీ రిమైండ్ చేయడం జరుగుతుంది. సో అడ్మిషన్స్ పీజీ మనకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఓపెన్ పీజీ అయితే మనకు లాస్ట్ డేటు 10 తారీఖు 9 నెల 2024 వరకు అయితే ఉండడం జరిగింది. సో అదేవిధంగా ఓపెన్ పీజీ కూడా మనకు ఓపెన్ పీజీలో కూడా సో అడ్మిషన్స్ మనకు 30 తారీఖు 9 నెల 2024 వరకు అయితే ఉండడం జరిగింది. సో ఓపెన్ పీజీలో కూడా మనకు బీఏ, బీఎస్సీ, బీకామ్ ఈ 3 కోర్సులు చేసుకోవడానికి మనకు ఓపెన్ పీజీలో కూడా మనకు అవకాశం ఉంది. ఓన్లీ ఆదివారం పోయి మనం క్లాసులు విని మనం ఇది యొక్క ఓపెన్ పీజీ కానీ ఓపెన్ డిగ్రీ కానీ పూర్తి చేసుకునే అటువంటి అవకాశం ఉంది. సో ప్రతి గవర్నమెంట్ జాబుకు కూడా ఈ యొక్క ఓపెన్ పీజీ, ఓపెన్ డిగ్రీ అనేది ఎలిజిబుల్. సో అదేవిధంగా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. సో ఇంకా విషయాలు చెప్పినట్లయితే మనకు ఓపెన్ డిగ్రీ ఎవరైతే అప్లై చేస్తారో మనకు ఆన్లైన్లో మనం మెటీరియల్స్ అప్లై చేసుకుని ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి పర్టికులర్ సమాచారం కూడా మీకు స్టడీ సెంటర్కి వెళ్ళినట్లయితే మీ దగ్గరలోని స్టడీ సెంటర్ వాళ్ళు పూర్తి వివరాలు అయితే చెప్పడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇంకా మనకు కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ మనకు ఇప్పటి వరకు అయితే నేను కూడా చెప్పడం జరిగింది. యూజీ సెకండ్ థర్డ్ ఇయర్స్ సంబంధించిన ట్యూషన్ ఫీజు కూడా వచ్చింది. అది కూడా యూజీ ఓల్డ్ బ్యాచెస్ వాళ్ళకు, సో 2016 ముందు వాళ్ళకు కూడా 30 తారీఖు 9 నెల 2024 లాస్ట్ డేటు. సో అదేవిధంగా registration for UG CBCS second and third year సంబంధించిన tuition fee payment last date అంటే తర్వాత 2016 తర్వాత వాళ్ళు వీళ్ళు సో 30 తారీఖు 9 నెల 2024 లాస్ట్ డేట్. అదేవిధంగా PG second year tuition fee కూడా మనకు 30 తారీఖు 9 నెల 2024 ఆ లాస్ట్ డేట్ అని కూడా మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డిప్లొమా సర్టిఫికేట్ ప్రోగ్రామ్స్కి సంబంధించినటువంటి అవి కూడా అడ్మిషన్ ఫీజెస్కి సంబంధించిన వివరాలు కూడా 30 తారీఖు 9 నెల 2024 లాస్ట్ డేటు. సో మిత్రులందరికీ కూడా నేను ఎప్పటికప్పుడు ఏ సమాచారం వచ్చినా కూడా ఈ యొక్క సమాచారాన్ని మీ ముందు ఉంచుతున్నాను. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మీకు ఏ డౌట్ ఉన్నా కూడా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ సో మీరు కామెంట్లో అయితే మీరు కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, మరి ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మీకు ఎప్పటికప్పుడు మీ ముందు ఉండాలంటే, మీకు తెలియాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరి thank you.